మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారం. నాతో పాటు ఎస్సీ మోర్చా స్టేట్ ప్రెసిడెంట్ బనతల సురేష్ గారు కూడా ఇక్కడే ఉన్నాడు. సబ్జెక్టు ప్రధానంగా ఈ గత 20 రోజుల నుండి ఈ రాష్ట్రంలో జరిగిన పరిణామాలు, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే ప్రతి మాటకు కౌంటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ ఏర్పాటు. అంటే అతని యొక్క ఆలోచన ఏముందంటే ఈ రాష్ట్రం సర్వనాశనం కావాలా, రాష్ట్రం పురోగతి అతనికి ఇష్టం లేదు, జరిగిన వాస్తవాన్ని దాచిపెట్టి గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏమి కావాలంటే అది జరిగింది, ఏది కోరితే అది జరిగింది. చివరికి chandrababu naidu గారి యొక్క అరెస్టును కూడా పురమాయించి ఉద్దేశపూర్వకంగా అరెస్టుతో సహా ఇప్పుడు అతను అరిచి గీపెట్టినా ఎక్కడ చెల్లడు. ఆ రోజు ప్రతి ఒక్కటి చెల్లింది, ఈరోజు ఏది చెల్లడంలే. చివరికి చెల్లెళ్ళ యొక్క తోడ్పాటు కూడా అక్కడ కూడా చెల్లకుండా పోయినాడు. ఇప్పటికీ ఈ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి 500 రోజులు దాటింది, మరొక 1300 రోజులుంది, 1300 డేస్. నేను రాబోయే 1000 రోజుల్లో ఏమి జరగబోయేది దృష్టిలో పెట్టుకొని, అతనికి ఏమీ తెలియదు, బడ్జెట్ అంటే తెలియదు, అతనిది డబ్బులు సంపాదించే రోగం, పదవి కావాలా, ధర్మ సంస్కృతిని వదిలేసినాడు, ధర్మ విస్మృతికి అలవాటు పడినాడు. ధర్మ సంస్కృతికి మించిన సౌభాగ్యం లేదు. ఇది మా కూటమి ప్రభుత్వం. అతనిది ధర్మ విస్మృతి, అంతకంటే దరిద్రం లేదు. అతని యొక్క ఆలోచన అది. కనికరము లేని కనకరాజు, నేను గతంలో చెప్పిన, అతనికి కనకము కావాలా, రాజరికం కావాలా? ఈ రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, రాబోయే 1000 రోజుల్లో 1300 రోజులుంది, నేను ఇంకా 300 రోజులను పక్కన పెట్టి రాబోయే 1000 రోజుల్లో అమరావతి 100% పూర్తి కాబోతుంది. పక్కన పోలవరంతో పాటు రాష్ట్రంలోని ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పూర్వోదయ స్కీమ్ కింద మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్మలమ్మ గారిని అడగడం, పాటిల్ సిఆర్ పాటిల్ గారిని అడగడం, 65,000 కోట్లు పూర్వోదయ స్కీమ్ కింద 5 రాష్ట్రాలు సెలెక్ట్ కాబడినాయి కేంద్రం ద్వారా. అందులో మన రాష్ట్రం ఉంది. ఆ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో కూడా 5 అంశాలు ప్రధానంగా ఇరిగేషన్కి 65,000 కోట్లు ఇస్తామని రేపు బడ్జెట్లో కూడా పెట్టబోతున్నారు. 2026 ఫిబ్రవరి 1వ తేదీ నాడు జరగబోయే దాంట్లో. అంటే ఈ రాష్ట్రంలో పోలవరం సపరేట్ ఐటమ్, అది కాకుండా గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ, తెలుగుగంగ కానీ, ఎస్ఆర్బిసి కానీ, అక్కడ నార్త్ 3 జిల్లాల్లో, ఉత్తరాంధ్ర జిల్లాలో జరగబోయే కార్యక్రమాలు కానీ, పురుషోత్తపట్నం కానీ, చెరువులు కానీ, కుంటలు కానీ, చెక్కు డ్యాములు కానీ, సబ్ సర్ఫేస్ డ్యాములు కానీ 65,000 కోట్లు కావాలా. అదంతా పూర్వోదయ కింద శాంక్షన్ ఇస్తామని చెప్పినారు. మేము దీన్ని బట్టే నేను 1000 రోజులను దృష్టిలో పెట్టుకొని చెప్పే మాట. అదే కాకుండా నేషనల్ హైవేలు ఇప్పటికే 75,000 కోట్ల పనులు జరుగుతున్నాయి. 80,000 కోట్లకు పైగా రైల్వే ప్రాజెక్టులు జరుగుతున్నాయి. ఎయిర్పోర్ట్లు నిన్న గౌరవ రామ్మోహన్ నాయుడు గారు చెప్పినారు, 92% పూర్తయినాయి. గౌరవ ప్రధానమంత్రి గారు కూడా కొత్త ఎయిర్పోర్టు కోసం వస్తున్నాడని 4 ఎయిర్పోర్ట్లు, 4 చోట్ల సీపోర్ట్లు సాగర్మాల కింద మనకు దాదాపు 1,00,000 కోట్లు సీపోర్ట్ల కింద జరగబోతున్నాయి. అది కాకుండా హౌసింగ్, ఈ దేశంలో 3 కోట్ల ఇండ్లు శాంక్షన్ అయితే PMAY కింద మన రాష్ట్రానికి 4% రావాలి యాక్చువల్గా, అంటే 12 లక్షలు. కానీ ప్రత్యేకంగా విడిపోయిన రాష్ట్రం, చెడిపోయిన రాష్ట్రం అని 25 లక్షల ఇండ్లు, అందులో ప్రధానంగా టిడ్కో హౌస్, టిడ్కో హౌస్తో పాటు ఎన్టీఆర్ హౌసింగ్. గతంలో మహానుభావుడు తుంగలో తొక్కినాడు, తనేమో ఇల్లు కట్టుకుంటూ తన చోట 5 చోట్ల కట్టి మళ్ళీ ఋషికొండలో 6వ ఇల్లు 450 కోట్లతో కట్టి ఆక్రమించుకోవాలని చూసినాడు. అతన్ని సక్సెస్ కాలే. హౌసింగ్ ఆ విధంగా పూర్తి చేయబోతున్నాం. త్రాగునీళ్ళు జలజీవన్ మిషన్ తుంగలో దొక్కినాడు. కానీ ఇప్పుడు జలజీవన్ మిషన్ అమృత్, జలజీవన్ మిషన్ అంటే పల్లెలకు, అమృత్ అంటే పట్టణానికి, రెండు పూర్తి చేయబోతున్నాం. కరెంటు ఈ దేశంలో 4,50,000 మెగావాట్లు ప్రొడక్షన్ ఉంది. కానీ గౌరవ ప్రధానమంత్రి గారు గ్రీన్ ఎనర్జీ కింద మరొక 5 లక్షలు మెగావాట్లు, అందులో మన రాష్ట్రంలో 1,60,000. Not only production, transmission కూడా ఆర్డీఎస్ఎస్ స్కీమ్ అని, హెచ్విడిఎస్ఏ అని, పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా నిధులు, ఆర్ఈసీ ద్వారా నిధులు, wind power, solar, uranium corporation, thermal కేంద్రాల ద్వారా ఉత్పత్తి.
అందరికీ రేషన్ కార్డులు, ఉచిత బియ్యం, హాస్టళ్లకు సన్న బియ్యం కూడా, ఇంటర్మీడియట్ కూడా లోకేష్ బాబు గారు ఇంటర్మీడియట్ కూడా ప్రవేశపెట్టాడు మధ్యాహ్న భోజనం, అది సన్న బియ్యంతో. 15 రోజుల పాటు గతంలో మాదిరి కాకుండా బియ్యం డిస్ట్రిబ్యూషన్. సంక్షేమ పథకాలన్నీ అమలవుతున్నాయి. సూపర్ 6 సూపర్ హిట్. మొన్న GST 2 August 22 నుంచి, ఆగస్టు 15 నుంచి బస్సు ప్రయాణం. ఈ సూపర్ సక్సెస్ GST మన గౌరవ ప్రధానమంత్రి గారు పోయిన నెల 16వ తేదీ నాడు కర్నూలుకు వచ్చి అనౌన్స్మెంట్ చేసినాడు. సూపర్ GST super success. మేము జగన్కు సూపర్ చెక్కు పెట్టబోతున్నాం. చెస్ గేమ్లో ఉంది. చెక్ అంటే రాజుకు చివరాట. మేము అతన్ని వేటాడతాం, మా ఆట సక్సెస్ అవుతుంది, అతనికి ఎండ్. మా కూటమి పెరిగి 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 అంతరిక్ష స్థాయి, అతనిది అధోగతి, తరిగి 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 అంతరించిపోతుంది పార్టీ, డైనోసార్ కాబోతుంది. అది తెలుసుకోవాలి అతను. అతను ఏం చేసినా పప్పులు ఉడకవు. మేము ప్రతి అంశాన్ని తూచా తప్పక పాటిస్తాం. అతన్ని తూ క్ష అనేటట్టుగా చేస్తాం. అతన్ని బతుకు ఘోరం చేస్తాం. కేసుల్లో ఇరుక్కోబోతున్నాడు. మొన్ననే జోగి రమేష్ సిట్టు 2లో ఇరుక్కున్నాడు, తమ్ముడు కూడా. సిట్టు 1 సీరియస్గా ఉంది, ఇప్పటికే అరెస్ట్ అయినారు. ఐఏఎస్ ధనంజయ రెడ్డి, అతనితో పాటు ఉండే పిఏ కృష్ణమోహన్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, అది సిట్ 1, లిక్కర్ సిట్ 1 ఇరుక్కున్నాడు. 400 కేజీల బంగారం కొనేది ఈడీ మెయింటైన్ చేస్తుంది. మహాతల్లి భారతి గారు 400 కేజీలు, కేజీ కోటి రూపాయలు బంగారు. ధనదాహానికి అర్థం లేదు. నేను ఎప్పుడో చెప్పినా, జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే 2020లో అనంతపూర్ మీటింగులో, అయ్యా ఆయన యొక్క ఆలోచన ఎట్టున్నది ఆ రోజుల్లోనే, నేనే రాజు, నాదే రాజ్యం, నాదే రాజ్యాంగం, అదే భారతీయ రాజ్యాంగం అని, అదే భారతీయ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నాడు. మన సిగ్గుల పులివెందుల ఉప ఎన్నికల్లో 10% మాకు వచ్చిన ఓట్లు రాలే. టోటల్ ఓట్లలో అయితే 9%, 17% రావాలి, డివైడ్ రాకుండా చేసినాం. అదేదో మతలబు చేసినామంట. మేము మతలబు చేసినాం, 11 నామినేషన్లు పడినాయి. సిగ్గుండాలి కదా, అటకాయించాలి కదా. అదే పులివెందుల్లో ఒక్క నామినేషన్ లేకుండా చేసి చివరికి సర్పంచ్ ఎలక్షన్లో వార్డు మెంబర్ లేకుండా చేసినాడు. అతను మాట్లాడేదానికి హక్కే లేదు.
అతను ఉద్యోగాల విషయాలకు వచ్చినప్పుడు మెయిన్ ఉద్యోగస్తులు 3 కోరికలు ఉంటాయి. హెచ్ఆర్ అని, పిఆర్సీ అని, ఐఆర్ అని. 3 రివర్స్ చేశాడు. గౌరవ ముఖ్యమంత్రి గారు పిఆర్సీకి ప్రపోజల్ ఒప్పుకున్నాడు. ఒక ఇంక్రిమెంట్ డిఏ కూడా పెంచినాడు. ఏమన్నా అక్షయ పాత్ర అనుకుంటున్నాడా? బడ్జెట్ అంటే కల్పతరువు కాదు, అక్షయ పాత్ర కాదు. ఉన్న డబ్బును పొదుపుగా పద్ధతిగా సెంట్రల్ సహకారంతో అన్ని పనులు చేయడమే బడ్జెట్ రూపకల్పన. 3,22,000 కోట్లు మొన్న బడ్జెట్ పయ్యావుల కేసీఆర్ గారు పెట్టినది. 50,65,000 కోట్లు సెంట్రల్ బడ్జెట్. అన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క పనిని బాధ్యతగా ప్రధానమంత్రి గారు, మా గౌరవ ప్రధానమంత్రి గారు 4 సార్లు ముఖ్యమంత్రి, 3 సార్లు ప్రధానమంత్రి, మూడవసారి విశ్వగురువు. 11వ స్థానము మన్మోహన్ సింగ్ గారు వదిలిపెడితే ఇప్పటికీ ప్రపంచంలో ఆర్థిక విధానంలో 4వ స్థానము, రేపు 2 ఏళ్లలో 3వ స్థానము, 4 ఏళ్లలో మొదటి స్థానము రేపు పోలింగ్ నాటికి. అందులో ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ ఆంధ్రప్రదేశ్ను మొదటి స్థానంలో తీసుకుపోయేదానికోసం ఆయన సహకారంతో గూగుల్ వచ్చింది. దాన్ని అంటాడు, ఆ గూగుల్ ఏంది అన్నాడు ఫస్ట్. లేదు లేదు నా